టాలీవుడ్ నుంచి భారీ అంచనాలు నడుమ తెరకెక్కబోతున్న చిత్రాల్లో విశ్వంభర ఒకటి. మెగాస్టార్ చిరంజీవి ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ పాన్ ఇండియా ప్రాజెక్ట్ కి వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. హీరోయిన్ గా త్రిష నటిస్తుండగా ఈ సినిమా ఇప్పటికే షూటింగ్ ను పూర్తి చేసుకుని ప్రస్తుతం విఎఫ్ఎక్స్ పనుల్లో ఉంది. కొద్ది రోజుల క్రితం విడుదలైన టీజర్ కు ట్రోల్స్ రావడంతో గ్రాఫిక్స్ ను మెరుగుపరిచేందుకు మేకర్స్ మరింత శ్రద్ధ తీసుకుంటున్నారు. తాజా సమాచారం ప్రకారం ఈవీఎఫ్ఎక్స్ పనులు హాలీవుడ్ కి చెందిన ప్రముఖ స్టూడియోకు అప్పగించబడ్డాయి. భారీ విజువల్స్ తో ప్రేక్షకులను అలరించేందుకు యూనిట్ ప్రయత్నిస్తుంది.
ఇదిలా ఉండగా ఈ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ కోసం బాలీవుడ్ నటి మౌనీ రాయ్ హైదరాబాద్ కు వచ్చినట్లు సమాచారం. బ్రహ్మాస్త్ర, గోల్డ్ వంటి సినిమాల్లో తన పాత్రలతో పేరు తెచ్చుకున్న మౌని ఇప్పుడు చిరుతో కలిసి ఓ మాస్ నెంబర్లో పాల్గొనబోతున్నారు. 3-4 రోజుల పాటు స్పెషల్ సెటప్ లో ఈ పాటను షూట్ చేయనున్నారు. తన ఇన్స్టాగ్రామ్ స్టోరీల ద్వారా మౌని హైదరాబాద్ లో ఉన్న విషయాన్ని ధృవీకరించింది. ఈ పాటకు సంగీతం అందించేది ఆస్కార్ అవార్డు విజేత ఎంఎం కీరవాణి కాదని యంగ్ మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ సిసిరోలియో ప్రత్యేకంగా ఈ సాంగ్ కు మ్యూజిక్ ఇచ్చారు. అన్నయ్యలోని ఆట కావాలా పాట కావాలా లాంటి ఎనర్జెటిక్ నెంబర్ గా ఇది ఉండబోతుందంట. శేఖర్ మాస్టర్ ఈ పాటకి కొరియోగ్రఫీ అందిస్తున్నారు. చిరు, మౌని స్టెప్పులు ఈ సాంగ్ లో ఎలా ఉంటాయోనని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అంతేకాకుండా ఈ చిత్రంలో బాలీవుడ్ నటుడు కునాల్ కపూర్ విలన్ గా కనిపించనుండగా సురభి, ఈషా చావ్లా, రమ్య పసుపులేటి తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఈ గ్రాండ్ పాన్ ఇండియా ప్రాజెక్టును యువి క్రియేషన్స్ బ్యానర్ పై విక్రమ్, వంశీ, ప్రమోద్ కలిసి నిర్మిస్తున్నారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7 news నిరంతరం ప్రతిక్షణం.